నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందల నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, ఏమంటే నేను బయటకు వెళ్తున్నాను పని ఉండి అని. ఇంకా పని అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం రెండున్నర అట్లా అయిపోయిందండి. ఇంకా వచ్చిన దగ్గర నుండి సరే టైం ఉంది కదా అని చెప్పి బట్టలు ఉతికేద్దాము అని చెప్పి ఉతికేసానండి. మళ్ళీ రేపటికి ఎక్కువగా ఉంటాయి అని చెప్పి బట్టలు ఉతికేసి ఆరేసాను. సాయంత్రం ఇప్పుడు ఐదున్నర అట్లా ఈ టైం అయింది. ఇంకా పైకి వచ్చాను, ఆరిన వరకన్నా బట్టలు కిందకి తీసుకువద్దామని చెప్పి. ఇంకా కొన్ని బట్టలు ఆరినాయి, కొన్ని బట్టలు అయితే ఆరలేదు. ఇదిగోండి సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు అనమాట, మీకు కనిపించే ఉంటుంది. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకెళ్ళిపోయి ఆరిన వరకు కిందకి తీసుకువెళ్ళిపోయి మడత పెట్టేసుకుందామని చెప్పి పైకి వచ్చాను. ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి ఇంకా మడత పెట్టలేదు, పక్కన పడేసి సోఫాలో పడేసేసి వచ్చి ఇక గిన్నెలన్నీ ఉన్నాయని చెప్పాను కదండి. గిన్నెలు తోముకోకుండా ముందు బట్టల పని చేస్తాను అనమాట మధ్యాహ్నం వచ్చి. ఇక అప్పటికే చీకటి పడిపోయింది. మళ్ళీ రేపొద్దునకి క్యారేజీకి కావాలి కదా, ఇప్పటికి ఇలా ఉంచేసి రేపొద్దున చేసుకుందాంలే అంటే మళ్ళీ రేపొద్దున ఉండే పనులు రేపొద్దున్నే ఉంటాయి. చలికి అస్సలు చేయాలనిపించట్లేదు పని, నీళ్ళల్లో అంటే అసలు చెయ్యి పెట్టాలనిపించట్లేదు అని అనుకుని ఇంకా నాకు తప్పదు అని ఇక గిన్నెలు కడిగేసేసి ఇంట్లోకి వచ్చి కొంచెం పప్పు అది పోసానండి. ఆ పప్పు కూడా కడగాలి. ముందు ఈ గిన్నెల వరకు శుభ్రం చేసేసుకుని బయట ఇంకా ఈ పని అయిపో అయిపోవాలి అనుకుని చేసేస్తున్నాను. ఇంకా ఇదంతా పాకుడు పట్టేసింది కదా పంపు దగ్గర, అక్కడ కూడా కొంచెంగా బ్లీచింగ్ అది రాసేయాలి. ఈ గిన్నెలన్నీ వాష్ చేసిన తర్వాత మంచిగా కడిగేసేసిన తర్వాత ఇంకా వాడకం ఉండదు కాబట్టి తెల్లవార్లు ఆరిపోయి మంచిగా నీట్గా పాకుడంతా బ్లీచింగు తీసేస్తుంది అనమాట. ఇంకా అప్పుడు మళ్ళీ ఇంకొకసారి పొద్దున్నే కడిగేసేస్తే పొండెల్లే ఉంటుంది అని చెప్పి చాలా ఎక్కువ పట్టేసింది. అప్పుడప్పుడు రాస్తానే ఉంటాను, అయినా సరే నీళ్ళ వాడకం అంతా ఇటే ఉంటుంది కాబట్టి పాకుడు అలా పడుతూనే ఉంటుంది. బ్లీచింగ్ పెట్టి అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసేసుకుంటే శుభ్రం పడిపోతుంది అని చెప్పి ఇన్ని బ్లీచింగ్ తీసుకురండి వస్తూ వస్తూ అని చెప్పి ఫోన్ చేశాను. నాకేమైనా రేపటికి అవసరం అనుకుంటే ఇలా వస్తూ వస్తూ ఫోన్ చేసి గుర్తు చేస్తాను, తీసుకొచ్చేస్తారనమాట. లేదంటే నాకు అవసరమైనవి తీసుకొస్తారు, అవసరం లేనివి కూడా తీసుకొస్తూ ఉంటారు. అవన్నీ మళ్ళీ నేను నాకు అవసరానికి వాడుకోకుండా అలాగే ఎండ పెట్టేయడమో లేదంటే వేస్ట్ అయిపోతామో అవుతూ ఉంటాయి కదా. ఇంకా అట్లా ఎందుకు, నాకు కావాల్సిన వరకే చెప్తాను, ఎక్కువగా ఎక్కువగా ఏమి తీసుకురావద్దని చెప్తాను. ఇంకా అట్లా వచ్చేటప్పుడు దాన్ని బట్టి ఫోన్ చేస్తారు, నీకు ఏంటి అవసరం ఇంట్లోకి బయలుదేరి వస్తున్నాను చెప్పు అని. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరు కదండి, మనకు కావాల్సినవన్నీ షాపుల్లో దొరకవు. ఈయన సిటీ నుండి వస్తారు కాబట్టి వస్తూ వస్తూ ఏమైనా తీసుకొస్తారు. అలాగే రేపొద్దునకి కూర ఏముంది అని అంటే కూరగాయలు టమాటాలే ఉన్నాయి అని అంటే సరే ఆకుకూర ఏదో ఒకటి తీసుకొస్తాలే అని అన్నారు. మీ ఇష్టం అని చెప్పాను. ఇక ఈ ఈ గిన్నెలన్నీ కడుగుతుంటే ఒక పక్కన దోమలు కొడుతున్నాయి. బట్టలు ఉతకకుండా గిన్నెలు కడిగినా సరిపోయేది అనిపించింది. నేను ఏం చేశానంటే రాగానే బట్టలు ఉతికేసేసి స్నానం చేసేసి అన్నం తినేసి కొంతసేపు పడుకుని పోయాను. ఎందుకంటే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఏదోలో అలసటగా అనిపించింది. ఇక పడుకుని లేచేసరికి ఐదున్నర అట్లా అయిపోయింది. ఇక మళ్ళీ బట్టలు గుర్తొచ్చి పైకి వెళ్ళేసరికి అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో ఏమైనా సర్దుకుని గిన్నెలన్నీ బయట వేసేసుకునేసరికి ఈ టైం అయిందనమాట. ఇంకెప్పుడు ఈ టైం వరకు ఉండకూడదు, ఈ దోమలతో పడలేము అనుకుని ఇంకా ఆ పని అంతా గిన్నెలు క్లీన్ చేసేసి శుభ్రంగా అక్కడ కడిగేసేసి బ్లీచింగ్ రాద్దాంలే అని చెప్పి లోపలికి వచ్చేసాను. ఇక మినపప్పు నానపోసి వెళ్ళాను కదా, ఆ పప్పు కడిగేసేసి కొంచెం ఇడ్లీ రవ్వ కం ఇడ్లీ కంటే కూడా గారెలు వేయమని చెప్పారు. గారెలు తిన తినాలని ఉంది, గారెలు వండుతామని అంటే సరే వండుతానని చెప్పి ఇక ఆ పప్పు మంచిగా కడిగేసేసి గ్రైండర్లో వేసేస్తున్నాను. దాంట్లోకి అల్లం పచ్చిమిర్చి కూడా ఎక్కువగా ఉంటేనేమో మిక్సీ పట్టేస్తాను కచ్చా పచ్చా, లేదంటే ఈ పప్పుతో పాటే వేసేస్తాను అనమాట. ఈ పప్పు గ్రైండర్ ఒకసారి మళ్ళీ కడిగి పెట్టుకుంటాను, ఎప్పుడో కడిగి ఉంటాను కదా, అయినా సరే మళ్ళీ నీళ్ళతో తొలిపేసేసి మంచిగా కడిగి పెట్టేసేసుకుంటాను. ఇక సరిపడినంత తడి మీద పప్పు తీసేసి గార్లిక్ అని చెప్పి గట్టిగా రుబ్బుకుందాంలే అని చెప్పి వేస్తున్నాను. దీంట్లో ఏమంటే ఇంకా ఇప్పుడే నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం అల్లం ముక్కగా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసేసి వేసేస్తున్నాను. మరి నేను ఇంకా చిన్న జార్లోకి మిక్సీ గంట ఏం పట్టట్లేదు. ఇంకా కొ ఈ పప్పు నలిగేసరికి కొత్తిమీర అది ఉంది, రాత్రి తీసుకొచ్చి ఉంచారు. ఇక అది సర్దలేదు, నేను సర్దకుండా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సరే తడి ఆరిపోతుంది అని చెప్పి మళ్ళీ నేను ఇంటికి రాగానే మధ్యాహ్నం బయట పెట్టి ఉంచాను. మంచిగా నీళ్లు తడంటూ ఏమీ లేకోకుండా మంచిగా ఇలాగ ఆరిపోయింది. ఇట్లా ఆరిపోతేనే కొత్తిమీర స్టోర్ చేసుకున్న పదిహేను రోజులైనా సరే అప్పటికప్పుడు తీసిన కొత్తిమీరలాగా ఉంటుందన్నమాట. నీళ్ళ తడి ఉందంటే మొత్తం అసలు ఏమీ మంచిగా అవ్వదు, పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది మధ్య మధ్యలో. అలా తడేమీ లేకోకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటానికి నేను ఒక డబ్బా తీసుకుంటా. డబ్బా వద్దు అనుకున్న వద్దు అనుకుంటే కనుక ఒక రెండు రెండు క్యారీ బ్యాగులు అయినా సరే పెట్టుకుంటాను అనమాట. ఇలాగ ఏర్లు కట్ చేసేసి దాంట్లో ఏమైనా రద్దది వచ్చేస్తుంది కదా వేస్ట్, ఏమంటే గడ్డి పరకలు అలాంటివన్నీ ఉంటాయి. ఇంకా అవన్నీ చూసుకుని తీసేసుకుని ఇదిగోండి చూడండి అలాగా శుభ్రం చేసేసుకుని వేర్ల మధ్యన చూస్తుంటే తెలుస్తూ ఉంటుంది అలా నీట్గా అసలు తడంటూ లేదండి, చక్కగా పొడి పొడిలాడుతుంది. అలాగే ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అయిపోయే వరకు ఇలా తీసుకుని వాడుకుంటూ ఉండొచ్చు. లేదు ఎలా పడితే అలా పెట్టేసామనుకోండి, ఇంత రేటు పెట్టి తీసుకొస్తారు కదా, వేస్ట్ చేసేసుకోవటం అయిపోతుంది. అందుకని చెప్పి నీట్గా పెట్టుకుందామని ఆ పప్పు నలిగేలోపు ఈ పని ఒకటి చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ కొంచెం నాలుగు గిన్నెలు ఉన్నాయి కదా, మళ్ళీ అవన్నీ కడగాలి. ఆ బయట వేసినంత వరకు కడిగేసుకున్నాను, మళ్ళీ ఇవి మర్చిపోయాను కదా అనుకుంటూ సరే వంటంతా ఈ టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత టబ్లో పెట్టేసి రేపు పొద్దున్నే కడిగేసుకుందాంలే, ఇంక ఇప్పుడు నేను కడగలేను, అక్కడంతా బ్లీచింగ్ అంతా రాసేసి ఉంచాను అనమాట. ఇంక ఇప్పుడు మీకు చూపించడానికి కూడా చీకటి చీకటిగా ఉంది కదా అని చెప్పి చూపించలేకపోతున్నాను. ఇదిగోండి ఇలాగా కొత్తిమీర చక్కగా సర్దేసేసుకుని కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాను, గారెలోకి వేసుకుందాము బాగుంటుందని. గారెలో కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్ వస్తాయండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు. ఇంకా ఈ రోజుకి కొంచెంగానే టిఫిన్ చేయమన్నారు. ఇంకా అన్నం వద్దు ఏమొద్దు అంటే సాయంత్రం పూట ఎక్కువగా అన్నం అనేది అసలు తినరు. ఇంకెప్పుడన్నా చేయలేకపోతున్నాను సరే అన్నం వండేసేస్తాను అన్నం తింటాను తినండి అని అంటేనే సరే అని ఒప్పుకుంటారు. కానీ లేదంటే ఎక్కువ శాతం టిఫినే గోధుమ నూక తీసుకొస్తారు, ఆ గోధుమ నూక వండేసేస్తాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసి జీలకర్ర వేసేసి వండేసి మామూలుగా కూరతో పాటు ఏదైనా కూర పెరుగు అట్లాగా అన్నంలో కలుపు తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. షుగర్ లెవెల్స్ కూడా పెరగవు అనమాట. అందుకని చెప్పి గోధుమ నూక తీసుకుంటారు సాయంత్రం పూట. ఇదిగోండి ఇంకా పప్పు కూడా నలిగిపోతుంది, నలిగిపోయిందిలేండి. ఇక నేను పచ్చిమిర్చి అల్లం కూడా వేసేసాను. ఇదిగోండి ఆ మాత్రం ముద్దగా ఉంటే మనం గారెలు వేసుకోవటానికి చక్కగా వస్తుంది అనమాట. మరీ పలచన అయిపోతే పునుగులు వేసుకోవటానికి కూడా రాదని. మా అమ్మ అయితే రోట్లో నూరేసేది, బండే బండ పెట్టి నూరి చక్కగా ఎంత పలచన కావాలో అంత పలచగా, ఎంత గట్టిగా కావాలో అంత గట్టిగా అప్పటికప్పుడు పొద్దున్నే ఆవిరి కుడి వేసేసేది. ఎంత బాగుండేదో పుల్లల పొయ్యి మీద చేసి పెట్టేది. చక్కగా ఒక గిన్నెకి క్లాత్ కట్టేసేసి దాని మీద ఆవిరి కుడి వేస్తే ఆ కట్టెల పొయ్యి మీద ఉడికి ఎంత కమ్మగా ఉండేదో. అప్పుడు ఇలా చట్నీలు కానీ ఇన్ని రకాలు ఏమి ఉండేవి కాదు కదా, కారపొడి నెయ్యి ఎంత బాగుండేదో. ఆ రోజులు గుర్తొస్తూ ఉంటే ప్రాణం లేసి వస్తూ ఉంటుందండి. చాలా బాగుండేది అమ్మ చేసిన పెట్టిన వంట అని, ఎంత కమ్మగా ఉండేదో. మా అమ్మ అట్లా చేసేది, రోట్లో రుబ్బేది కాదు ఏదైనా, గారెలకైనా సరే ఇడ్లీకైనా సరే ఆవిరి కుడుంకైనా సరే చక్కగా బండతో నూరేసేసేది, అంతలా బాగుండేది. అమ్మ ఏది చేసి పెట్టినా కూడా చాలా తినాలనిపించేది అనమాట. ఇక ఇదిగోండి మీతో మాట్లాడుతూనే నలిగిపోయింది, తీసేసాను నీట్గా. ఇట్లాగా గ్రైండర్ తిరుగుతుంటేనే మనకి పప్పు తీయటానికి వీలు పడుతుందండి. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది.
ఈ టైంలో వాయిస్ ఇస్తున్నానండి, ఎందుకంటే పొద్దున్నే అస్సలు కుదరట్లేదు. పదిన్నర కల్లా పదకొండు గంటల లోపు అప్లోడ్ చేసేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను కదా, ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు ఇస్తున్నాను వాయిస్ ఓవర్. ఇక ఆ పిండి అంతా తీసేసి ఇదంతా క్లీన్ చేసేసి పెట్టేసేసుకుంటున్నానండి. ఇలా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటుంటేనే ఇంకా దుమ్ము దుమ్ముగానే అనిపిస్తూ ఉంటుంది. ఎంత చేసినా కూడా ఏంతో ఇంట్లో పనులు ఎంత చేసినా తరగవు కదా అనుకుంటూ ఇదంతా క్లీన్ చేసి పెట్టేసి ఆ గ్రైండర్ కూడా ఇప్పుడే కడిగేసేస్తానండి. రేపు పొద్దున్న దాకైతే ఎండిపోయి అసలు బాగోదని చెప్పి కడిగేసేసి అది కూడా తుడిచి పక్కన పెట్టేసేసుకుంటాను. ఇక టిఫిన్లోకి చట్నీ అంటూ ఏమీ చేయట్లేదులేండి, ఎందుకంటే కొంచెం టమాటా చట్నీ ఉంది, ఇంకా ఆయనకేమో కర్రీ ఉంది. ఇక కర్రీ వేసేసుకుని తినేస్తారు, నేనేమో టమాటా చట్నీ వేసుకుని తినేద్దాము. ఇంక ఇప్పుడు పప్పులు పచ్చడి అట్లా ఏమీ చేయను. నైట్ అయినా సరే మాకు కొంచెంగా డిస్టర్బెన్స్గానే ఉంటుందండి, ఎందుకంటే పల్లెటూరు అయినా కూడా ఇళ్లలో అందరూ త్వరగా పడుకోరండి, సందడి సందడిగానే ఉంటుంది మాకు. టీవీలు చూసుకుంటా సీరియల్స్ సౌండ్లు, పిల్లల సౌండ్లు అన్నీ వినిపిస్తూనే ఉంటాయి. ఇంకా ఇంకా ఆ మాటకు వస్తే పగలే సైలెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ పగల వాయిస్ ఇవ్వాలంటేనేమో పూర్తిగా మొత్తం వీడియో తీసుకోవాలి కదా, అందుకని చెప్పి పగలేమో కుదరట్లేదండి. ఎప్పుడు సైలెంట్గా ఉంటుందా అని తెలుసుకుని ఇంకా ఆ టైంలో అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఇదిగోండి ఈయన వచ్చేసారు. వస్తూ వస్తూ ఆకుకూర ఏమైనా తీసుకొస్తానన్నారు కదా, మెంతికూర చాలా బాగుంది ఫ్రెష్గా, రేపు పొద్దున్నే పప్పు మెంతికూర వండేసే అని అన్నారు. ఇంకా మొన్నే కదా పప్పు మెంతికూర చేశాను, ఏం వండను కానీ చట్నీ చేస్తాను మెంతికూర టమాటా అంటే సరే ఏదో ఒకటి చెయ్యి అన్నారు. టమాటా మెంతికూర చట్నీ చాలా బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుందంటే చక్కగా ఆయిల్లో కొంచెం అంత ఆయిల్ వేసి టమాటా ఆకుకూర కొంచెం పచ్చిమిరపకాయలు చింతపండు అన్నీ మామూలుగానే ఉప్పు కా ఉప్పు అన్నీ సరిపడా వేసేసి మగ్గించేసేసుకుని చల్లారిన తర్వాత కచ్చా పచ్చాగా రోట్లో చేసుకున్నట్టు చేసుకుని తాలింపు వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి. అన్నం అంతా ఆ పచ్చడితోనే తినాలనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు అప్పుడప్పుడు అట్లా చేస్తూనే ఉంటాను. ఇంకా ఇదిగోండి గారెలు కూడా వేసేస్తున్నాను కదా, ఒకసారి కొంచెం కాలిన తర్వాత తీసేసి మళ్ళీ రెండో కాపుకు కాంచుతానండి. ఒక్కోసారి టైం లేకపోతే ఒకసారి కాంచేస్తాను, ఒకసారి వేగేలాగా తీసేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు ఇంట్లోనే కదా వచ్చి చాలాసేపు ఏం అవ్వలేదు అని చెప్పి వేడివేడిగా వేద్దాంలే అని ఇంకా ఇప్పుడు రెడీ చేస్తున్నాను అనమాట. అంటే పొద్దున నేను బయటికి వెళ్ళకపోతే కనుక ఈ టైం అయి ఉండేది కాదు, పనులన్నీ చేసేసి ఉంచేదాన్ని. ఒక్కొక్కసారి బయట పనులు చూసుకుని వచ్చినప్పుడు ఇంట్లో పనులు చేయాలంటే బద్ధకంగా అనిపిస్తుందండి, కానీ తప్పదు కదా, మనమే చేసుకోవాలి, మళ్ళీ మనమే తినాలి అని. ఇంకెంతసేపు వండుకోవటం, తినటం, కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం ఇదే పనే అనిపిస్తుంది. తెల్లారి లేచింది మొదలు తినటం కోసమే కదా చేసుకునేది, చేసేదానికోసమా తినేది అన్నట్టు ఏం చేస్తామండి, ఇంకా తప్పదు. మనం ఉన్నంతకాలం ఈ పనులు తప్పు, మనం లేనప్పుడు మనతోనే ఉంటాయి, మనతోనే పోతాయి అని అంటూ ఉండేది మా అమ్మ. అలాగే మనిషి ఉన్నంతకాలం మనిషికి ఉండే పనులు ఉంటానే ఉంటాయి కదా అనుకుంటున్నాను. ఇక ఇదిగోండి, నేను కొంచెం టమాటా చట్నీ వేసుకున్నాను తిందామని చెప్పి. ఇక ఇవి ఒకసారి కాల్ చేశాను కదా, ఇక రెండోసారి కూడా వేసి తీసేస్తున్నాను. ఇదివరకు పిండి వంటలు చేసినప్పుడు మూకుడి పెట్టినామి దగ్గర లేకపోతే వేరే వాళ్ళు తీసేవాళ్ళు. ఏమనుకుంటా తీసేవాళ్ళు అంటే, మూకుడు పెట్టినమ్మ ఊరెళ్ళింది అందుకే నేను తీస్తున్నానని చెప్పి పొయ్యి మీద నుంచి కింద పెట్టేవాళ్ళండి. మీకు ఎవరికైనా గుర్తుందా ఆ మాట? నేనైతే అప్పుడప్పుడు గుర్తు వస్తూనే ఉంటుంది నాకు, అదే గుర్తు వచ్చిందండి. ఇక ఇదిగోండి గారెలు అయిపోయినాయి. ఇక అసలు ఆయిల్ పీల్చలేదు చూసారా ఎంత చక్కగా. కొంచెం మజ్జిగ తడి చేసుకుని గారెలు వేస్తే ఆయిల్ పీల్చనే పీల్చదండి, చాలా బాగుంటాయి. అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా టేస్ట్ చేద్దాము ఎలా ఉందో అనుకుని తింటున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఉంటానండి.